పదవ తరగతిలో శతశాతం ఉత్తీర్ణత సాధించాలనే లక్ష్యంతో ఉపాధ్యాయులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు పదో తరగతి విద్యార్థులకు బోధించే ఉపాధ్యాయులు అత్యవసరమైతే తప్ప సెలవులు పెట్టవద్దని హెచ్ఎంలు ఎన్యోలు సెలవులు మంజూరు చేయొద్దని సూచించారు శనివారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో విద్యార్థుల హాజరు పెంచాలని సిలబస్ పూర్తి చేయాలని ప్రతి విద్యార్థికి వ్యక్తిగత యాక్షన్ ప్లాన్ రూపొందించాలని తెలిపారు

స్పీకర్ని మార్చేసినటువంటి ఆన్లైన్ లో నిర్వహించాలనేటువంటి ప్లాన్ ఉన్నది కానీ ఇంకా ఫైనల్ కాదు ఇంకా సో అందరికీ నమస్కారం ఎస్పెషల్లీ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా మొత్తం డిపార్ట్మెంట్ టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా సో దట్ మనం ఈ ఫుల్ఫిల మనం కాన్సన్ట్రేట్ చేయడానికి మనకి టైం ఉంటుంది సో అది ఒకటి అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది సో ఇప్పుడు ఈ వన్ మంత్ మనకి ఎంతైతే వేస్ట్ అయిందో మళ్ళీ కవర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది నేను అప్పుడు లాస్ట్ టైం చాలా మంది రిటర్నింగ్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అప్పుడు కూడా చెప్తున్నాను సో ఎలక్షన్ కూడా ఇంపార్టెంట్ మనకి ఎస్ఎస్సి కూడా ఇంపార్టెంట్ రెండు కూడా కలిసి కూడా చెప్పడం జరిగింది చాలా మంది కూడా మేనేజ్ సో ఇప్పుడు అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా సిలబస్ కవర్ చేసుకోవడం సో కవర్ చేసుకోవడం అంటే ఏదో ఒకటి కదా అయిపోయింది అనేసి అన్నట్టు రాదు సో అది మనకు అర్థమయ్యే విధంగా ప్రాపర్గా చెప్పాల్సిన అవసరం ఉంటుంది సో మనం నార్మల్ ఎట్లయితే మన ప్లేస్ ఆఫ్ టీచింగ్ ఉంటుందో సో అదే ప్లేస్ వారికి అర్థం చేపించాల్సిన అవసరం అనేది ఉంటుంది మండలి మండలి పిలిచి హెచ్ఎంసీ కూడా ఆ మండలిని పిలిపించి సో ఎవ్రీ హెచ్ఎంసీ లో కూడా పర్సనల్ ఎంత మంది ఉన్నారు ఏ విధంగా యాక్షన్ ప్లాన్ లో అని కూడా చేద్దాం అనుకున్నాను బట్ బికాస్ ఆఫ్ ఈ ఎలక్షన్స్ వల్ల మొత్తము నా ప్లాన్ అంతా మొత్తం సెటిల్ అయిపోయింది సో ఇప్పుడు అందుకని ఇంకా టైం లేదు కాబట్టి ఒక కామన్ మీటింగ్ నేను పిలవడం జరిగింది సో హెచ్ఎంసీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటి అంటే కంపల్సరీగా మీరు మీకు ఇంట్రెస్ట్ మా కూడా రివ్యూ మీటింగ్స్ పెడతా ఉంటారు సో ఇమ్మీజువల్గా ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి సో ఇప్పుడు మన క్రిస్మస్కి ఒక రెండు మూడు రోజులు అక్కడ పోతుంది మనకి మన తర్వాత మన కొద్ది మంది అదే ఇంట్లో మా మధ్య నాలుగు పెట్టినామంటే న్యూ ఈస్టర్లో నాలువే రోజులు వస్తుందని చెప్పేసి మళ్ళీ అక్కడ